హాయ్ అండి, నేను మీ Archana. Welcome to our channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే చెన్నంగి ఆకు పచ్చడ. ఈ ఆకు తినడం ద్వారా మోకాళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పి కానీ రాదని చెప్పేసి మా అమ్మమ్మ చెప్తూ ఉండేది. అందుకోసం ఈ పచ్చడ మేము తయారు చేస్తున్నాము. ముందుగా దీనికోసం మా మరదల ఆకు కోస్తుంది. ఈ ఆకు చూడ్డానికి అచ్చం తంగేడు ఆకు లెక్కనే ఉంటుంది. ఇది అస్సలు దొరకదు. చెన్నంగి ఆకు చాలా రేయర్, ఎక్కడో ఒక చోట ఉంటుంది. మా తెలంగాణలో ఇది చాలా స్పెషల్. మీకు ఎవరికైనా చెన్నంగి ఆకు పచ్చడి గురించి తెలుసా? తెలిస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇది ఈ ఆకు ఆయుర్వేదంలో కూడా వాడతారని తెలిసింది ఈ మధ్యలోనే. చాలా మంచిదండి ఈ ఆకు. దీనికోసం ముందుగా టమాటాలు కోసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ము ముక్కుడు పెట్టుకొని అందులో నూనె వేసి, ఇందులో ఇదే స్పెషల్ అండోయ్, ఇది కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా బాగుంటుంది. ముందుగా నూనె వేసుకొని ఆ పచ్చిమిర్చిని అన్న అన్నింటినీ అందులో వేసి వేయించుకోవాలి.
ఈ
ఇలా పచ్చిమిర్చి వేయిస్తూ ఉంటేనే చాలా మంచి వాసన వస్తుంది. ఇలా పచ్చిమిర్చిని అంతటిని వేయించుకొని చిన్న పొగ మీద, చిన్న మంట మీదనే ఇది వేయించాలి, లేకపోతే మాడిపోతుంది, అంత టేస్ట్ రాదు మాడిపోతే. ఈ చెన్నంగి ఆకు ఇదే చూడండి, ఆకు చెన్నంగి ఆకు సేమ్ తంగేడాకు లెక్కనే ఉంటుంది. ఇది చాలా స్పెషల్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది పచ్చడి. ఆ తర్వాత పుదీనా పుదీనా కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ, వెల్లిపాయ, టమాటాలు ఇవన్నీ పచ్చడి కోసమే మా అక్క రెడీ చేసి ఉంచింది. చూడండి, ఇలా పచ్చిమిర్చి వేగుతూనే ఉన్నవి, ఇంకా కొంచెం టైం పడుతుంది. ఆ తర్వాత ఈ వేగినవి అన్నిటినీ ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టమాటాలు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఈ టమాటాలు కూడా మెత్తగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ టమాటాలు వేస్తూ ఉంటే మా మరదలు అంటుంది, మంచి వాసన వస్తుంది అక్క అంటుంది. చాలా బాగుంటుందండి. ఇది స్టవ్ మీద చేస్తే అంతగా రుచిగా రాదు. ఇది కట్టెల పొయ్యి మీద చేసి రోట్లో రుబ్బుతూనే అంత టేస్ట్ వస్తుందండి. చూడండి, టమాటాలు అన్నీ మగ్గిపోయింది. ఈ టమాటాలు కూడా మగ్గిన తర్వాత అంతటిని ప్లేట్లోకి తీసుకోవాలి.
ఈ టమాటాను కూడా అంతటా ప్లేట్ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ ఇందులో ఆయిల్ పోసుకొని మన చెన్నంగి ఆకును కూడా వేసి వేయించుకోవాలి. ఆకు మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఈ ఆయిల్లో ఈ ఆకు అంతటిని వేసుకొని దోరగా వేయించుకోవాలి. మా మరదలు అంటుంది, అక్క వేయనా వేయనా అని నన్ను ఆట పట్టిస్తుంది. వెయ్యి వెయ్యి అని నేను అంటున్నాను. మెల్లగా వేసేసింది ఆకు మొత్తానికైతే. మీరు ఎప్పుడైనా ఈ చెన్నంగి పచ్చడి కోసం చూసా చేశారా? చేస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మా అక్క దీన్ని రోట్లో వేసి రుబ్బడం స్టార్ట్ చేసింది. రుబ్బడం అంటే కొంచెం టైం పడుతుంది కదండి. ఆ అక్కడికి రుబ్బి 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 దీన్ని మెత్తగా చేసే వరకు మా మరదల చేతులు గుంజుతున్నాయి అక్క అంటుంది. మొత్తానికైతే చెన్నంగి పచ్చడి రెడీ చేయడానికి రెడీ చేసేసారు మొత్తం. ఈ పచ్చడి అయిన తర్వాత వేడి వేడి అన్నంలో ఫస్ట్ ముద్ద కలుపుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో అసలు చెప్పలేము. ఇంకొక ముద్ద ఎక్కువనే తింటారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you for watching. Bye friends.